MCTV న్యూస్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డయేరియా ప్రబలకుండా ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అడిషనల్ డిఎంహెచ్ఓ రమేష్ బాబు వెల్లడి. madanapalle అడిషనల్ డిఎంహెచ్ఓగా బాధ్యతలు చేపట్టిన రమేష్ బాబును సన్మానించిన వైద్య సిబ్బంది. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులకు టీ స్టూల్ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. డీఈఓ శివప్రకాష్ రెడ్డి వెల్లడి. madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన శిక్షణ తరగతుల్ని ప్రారంభించిన డీఈఓ. డయేరియా ప్రబలకుండా ప్రజల అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోందని అడిషనల్ డిఎంహెచ్ఓ రమేష్ బాబు తెలిపారు. నేడు madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు అడిషనల్ డిఎంహెచ్ఓగా ఆయన బాధ్యతల్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డయేరియా ప్రబలకుండా చర్యలు చేపట్టడం జరిగిందని అన్నారు. టీబీ వ్యాక్సినేషన్ చేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయనే అపోహల్ని నమ్మవద్దని కోరారు.
నా పేరు డాక్టర్ బి రమేష్ బాబు. నేను నిన్ననే డిప్యూటీ డిఎంహెచ్ఓ ఇన్ఛార్జ్గా madanapalle డివిజన్కు బాధ్యతలు తీసుకున్నాను. సో ఇక్కడ తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను వచ్చినప్పుడు ఒక రెండు ప్రోగ్రామ్స్ బాగా రన్ అవుతున్నాయి. ఒకటి వచ్చి బీసీజీ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్. సో ఈ మామూలుగా చిన్నపిల్లలకు మనం అందరూ పుట్టిన వెంటనే బీసీజీ వ్యాక్సినేషన్ వేయిస్తున్నాం. బట్ ఈ వ్యాక్సినేషన్ ఏమంటే అడల్ట్స్కి వేయించే బీసీజీ వ్యాక్సినేషన్. దీనివల్ల మనకు ఫ్యూచర్లో టీబీ రాకుండా, దాని కాంప్లికేషన్స్ రాకుండా చూసుకోవడానికి వ్యాక్సిన్ వేయిస్తున్నాం. సో అందువల్ల ప్రభుత్వాలు, సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ఒక సర్వే లెవెల్లో, ఒక రీసెర్చ్ లెవెల్లో కొన్ని ఇంక్లూజివ్ క్రైటీరియా పెట్టారు. ఎవరైతే 60 ఏళ్ళ పైన ఉన్న వాళ్ళు, అలాగే స్మోకర్స్, డయాబెటిక్స్, అలాగే ప్రీవియస్గా టీబీ ఉన్న ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు, ఆ టీబీ ఉన్న వాళ్ళు కాళ్ళతో కలిసి ఉన్న వాళ్ళు, కాంటాక్ట్స్ అంటారు వాళ్ళు, అలాగే బాడీ మాస్ ఇండెక్స్ 18 కంటే తక్కువ ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ మేము బీసీజీ వ్యాక్సినేషన్ వేస్తున్నాం. సో దీన్ని వేసుకోవడం వల్ల జస్ట్ మనకు చిన్నప్పుడు మనం బీసీజీ వ్యాక్సిన్ వేసుకుంటే మనకు ముద్ర సూది అంటాం చూడండి, అలాగే ఇవి కూడా చిన్న ముద్ర అనేది వస్తుంది. కుడి చేతికి వేస్తారు, అంతకుముందు ఎడమ చేతికి వేస్తుంటారు చిన్నప్పుడు, ఇప్పుడు కుడి చేతికి వేస్తున్నారు. ఆ ముద్ర వస్తుంది. దాని గురించి ఏమి ఏదో ఏదో అయిపోయింది అని బాధపడాల్సిన అవసరం లేదు. చాలామంది కూడా కరోనా టైంలో మేము వేసుకొని మాకు ఇబ్బందులు అనేటివి వచ్చాయి, ఇప్పుడు ఇది వేసుకుంటే కూడా ఇబ్బందులు వస్తున్నాయేమని అపోహలో ఉన్నారు. ఇలాంటివి ఏవీ జరగదు. చిన్న పుట్టిన బిడ్డకే ఈ వ్యాక్సిన్ వేస్తుంటే పెద్దవాళ్ళు వేసుకోవడంలో ప్రాబ్లం ఏమీ ఉండదని నేను గట్టిగా చెప్తున్నాను. అలాగే స్టాప్ డయేరియా అని డయేరియా క్యాంపెయిన్ స్టార్ట్ చేశాం. సో ఈ ఫస్ట్ నుంచి, ఈ నెల ఫస్ట్ నుంచి 2 నెలల పాటు ఈ క్యాంపెయిన్ రన్ అవుతుంది. ఈ రన్లో దీంట్లో ఏమంటే ఇంతకుముందు ఇంటెన్సిఫైడ్ డయేరియా కంట్రోల్ ఫోర్ట్ night అని ఉంది. ఫోర్ట్ నైట్ అంటే 15 డేస్ మాత్రం పెట్టారు. ఈసారి 2 మంత్స్ పెట్టారు. 2 మంత్స్ పెట్టడం ఎందుకు పెట్టారంటే, ఎక్కడ ఈ సీజన్ కాబట్టి డయేరియాకు కేసెస్ వస్తాయి కాబట్టి ఎక్కువగా పిల్లల్లో ఎక్కువగా తొందరగా చనిపోతారు. 0 to 5 years childrens మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి, 0 to 5 years children అని చెప్పి మనకు డివిజన్లో కానీ మన జిల్లాలో మొత్తం 0 to 5 years children's అందరినీ లైన్ లిస్ట్ చేశారు. అలాగే వీళ్ళందరికీ ఎవరైతే 5 ఏళ్ళ లోపల పిల్లలు ఉన్నారో వాళ్ళకి అందరికీ ఇంటింటికి పోయి ఆ పిల్లలు ఉన్న చోట 2 ORS ప్యాకెట్లు, జింక్ ట్యాబ్లెట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అలాగే స్కూళ్ళల్లో పోయి స్కూల్లో హ్యాండ్ వాషింగ్ టెక్నిక్స్ గురించి చెప్తారు, ఫుడ్ హైజీన్ గురించి మాట్లాడతారు. అంగన్వాడీ సెంటర్స్, స్కూల్స్లో కూడా ఈ వాళ్ళ పేరెంట్స్ను వాళ్ళందరినీ పిలిపించి ఈ ORS ఎలా తయారు చేస్తారు, ఇంట్లో మనం ORS packets కొనుక్కోవాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఎలా చేయాలి అనే టెక్నిక్స్ కూడా చెప్తారు. పిల్లలకు పాలు పట్టేటప్పుడు ఎలా పట్టించాలి, సో 6 ఏళ్ళ లోపల పిల్లలకు ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ మిల్క్ ఇవ్వాలి, ఇంకేమి ఇవ్వకూడదు. ఒకవేళ డయేరియా వస్తున్నా కానీ 6 ఏళ్ళ లోపల పిల్లలకు పాలు పట్టిస్తే ఎంతటి డయేరియా అయినా కంట్రోల్ అయ్యే ఛాన్స్ ఉంది. అలా డయేరియా ఇచ్చింది కదా అని ఇంకా పాలు పట్టకుండా చక్కెర నీళ్ళు బట్టి ఆ నీళ్ళు బట్టి తీసుకొని డాక్టర్ తీసుకోవడం కూడా పెద్ద ఫలితం అనేది ఉండదు. అదే కానీ తల్లి పాలు ఇస్తే ఇమ్యూనిటీ పవర్ అనేది డెవలప్ అవుతుంది. డెవలప్ అవడం వల్ల ఆ తర్వాత వాళ్ళు డాక్టర్స్ దగ్గర తీసుకొస్తే వాళ్ళు దీర్ఘ రికవర్ అవుతారు. కాబట్టి డయేరియా ఉన్నంత మాత్రాన తల్లిపాలు ఎట్టి పరిస్థితుల్లో నిలపడానికి వీలు లేదు. సో అది వాళ్లకు బూస్టింగ్గా దాని నుంచి తట్టుకునే విధంగా, డిహైడ్రేషన్ తగ్గించే విధంగా ఉంటుంది. కాబట్టి కంటిన్యూ చేయాలి. అలాగే ఈ తట్టు వ్యాక్సిను, నెక్స్ట్ వీటికి సంబంధించి డయేరియాకి సంబంధించిన వ్యాక్సిన్స్ కూడా అందరూ వేయించుకోవాలని మేము అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. అలాగే మనం పబ్లిక్గా పబ్లిసిటీ ఇస్తున్నాం, పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, schools, anganwadi centres, so panchayat secretaries దగ్గర కూడా వాళ్ళ ద్వారా కూడా మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అక్కడక్కడ చిన్న చిన్న రోల్ ప్లేస్ అండ్ వాళ్లకు కాంపిటీషన్స్, పిల్లల కాంపిటీషన్స్ కూడా పెడుతున్నాం. సో ఇలా అనేది ఆ స్టాప్ డయేరియా క్యాంపెయిన్ మనం సక్సెస్ఫుల్గా చేయాలని మా వాళ్ళందరూ ప్రతి ఆశ, ఏఎన్ఎం అండ్ పంచాయతీ వాళ్ళు, అలాగే వాటర్ సప్లై గురించి, సో సక్రమంగా వాటర్ సప్లై చేస్తున్నారా లేదా, so MLH mid level health providers ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి చోట వాటర్ క్వాలిటీ టెస్టింగ్ చేస్తున్నారు. సో ట్యాంక్లో ఎంత ఉంది, బోర్ దగ్గర ఎంత ఉంది, ఏమన్నా కంటామినేషన్ ఉందా అనేది కూడా చూస్తున్నారు. ఎక్కడైనా వాటర్ స్టాగ్నేషన్ ఏరియా, కంటామినేషన్ ఏరియాస్ ఉన్నాయంటే వెంటనే జిల్లాకు తెలియజేస్తూ దాని యాక్షన్స్ తీసుకుంటున్నారు.
విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులకు టీచ్ టూల్ శిక్షణను ఇవ్వడం జరుగుతుందని డీఈఓ శివప్రకాష్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో 9 రోజుల పాటు జరిగే ఈ శిక్షణ తరగతుల్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు, ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడారు. ప్రభుత్వం ఇస్తున్న ఈ శిక్షణను సద్వినియోగం చేసుకుని తమలోని సామర్థ్యాన్ని పెంచుకోవాలని ఉపాధ్యాయుల్ని కోరారు.
కూడా ఇక్కడ ఉన్నటువంటి మూడు సెంటర్లలో ఉన్నటువంటి మాస్టర్ గ్రాడ్యుయేట్స్ కానీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు అన్నీ కూడా.
సార్ ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏ రకంగా మీకు ఉపయోగపడుతుంది, ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఒకసారి గట్టిగా మన కరతాళ ధ్వనితో సార్ని ఆహ్వానిద్దాం. సార్ని మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. Sir please.
జరుగుతుంది, మీ అందరికీ తెలుసు. ఇక్కడ మళ్ళా CRPs and PSHMs and high school head masters ఉంటారు. మిగతా ఇంకా వీళ్ళు కాక మరి దీని మోటివేషన్ ఏంటంటే మెయిన్ ఆబ్జెక్టివ్ డిపిఎంఎస్ అయినా. ఓకే అండి, నేను డిఓని. ఇక్కడ మనకు 10 days 9 days training program teach tool observations అనేది ట్రైనింగ్ ప్రోగ్రామ్ మన జిల్లాలో మన madanapalle డివిజన్లో దాదాపు 200 పార్టిసిపెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ అవుతున్నారు. వాళ్ళలో సిఆర్పిస్, తర్వాత primary school head masters or senior most head master school assistant or and high స్కూల్లో ఉండే head masters or senior most school assistants ఉన్నారు. వీళ్ళు ఇక్కడ వచ్చేసి టీచ్ టూల్ అబ్జర్వేషన్స్ అంటే ఏ విధంగా బోధించాలనేది అబ్జర్వేషన్ చేసి మనం మరి క్లాస్ రూమ్లో కూడా మిగతా టీచర్లు కూడా అది ఈ టీచ్ టూల్ అనేది ఇది చేసి తర్వాత మరి లర్నింగ్ అవుట్కమ్స్ అంటే క్వాలిటేటివ్ ఎడ్యుకేషన్ అంటే గుణాత్మక విద్య అనే దాన్ని పెంచేదానికోసం ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ 9 డేస్ చేస్తున్నాం. మా టీచర్స్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంది. దీనికి వచ్చేసి స్టేట్ లెవెల్ నుంచి ఉండే ఇన్స్ట్రక్షన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. తర్వాత మనకు ఇక్కడ సుబ్బారెడ్డి సార్ ఈ స్కూల్ హెడ్ మాస్టర్ కోర్స్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. తర్వాత రిసోర్స్ పర్సన్స్ కూడా ముగ్గురు ఉన్నారు. తర్వాత ఎల్ఎఫ్ఈ టీమ్ అని విజయవాడ నుంచి కూడా ఎల్ఎఫ్ఈ టీం కూడా వచ్చింది. తర్వాత దీంట్లో ఒకటి ఏంటంటే మనకు మెటీరియల్ ఒకటే షేర్ చేయకుండా తర్వాత మనకు వీడియోస్ కానీ, తర్వాత ఒక గ్రూప్ డిస్కషన్స్ ద్వారా కానీ, ఒక టీచర్ ఒక టీచర్ వాళ్ళలో ఉండే సాధక బాధకాలు షేర్ చేసుకొని ఎట్లా ఇంకా మన లర్నింగ్ అవుట్కమ్స్ అంటే ఇంప్రూవ్ చేసుకోవాలి అనే దానికి మరి ఈ 10 డేస్ ప్రోగ్రామ్ పెట్టాం. అందరూ కూడా మరి రెస్పాన్స్ కూడా ఇది సెమీ రెసిడెన్షియల్ అంటే మార్నింగ్ వస్తారు, నైట్ ఇంటికి వెళ్తారు. 9:30 నుంచి 5:30 వరకు జరుగుతుంది. టీచర్స్ నుంచి అయితే సక్సెస్ బాగా గుడ్ రెస్పాన్స్. వాళ్ళు కూడా మొబైల్ తీసుకురావద్దని చెప్పారు. మన 9:30 నుంచి మళ్ళీ లంచ్ కూడా మధ్యలో లంచ్ ప్రొవైడ్ చేసాం, స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేసాం. కాబట్టి వాళ్ళు దీన్ని అందరూ కూడా ఇక్కడికి వచ్చే పార్టిసిపెంట్ టీచర్స్ అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని.
జంతువుల నుండి మనుషులకు సంక్రమించే వ్యాధుల పట్ల అవగాహన కలిగి అప్రమత్తంగా ఉండాలని పశుసంవర్ధక శాఖ ఏడి విశ్వేశ్వరరెడ్డి కోరారు. నేడు madanapalle పట్టణంలోని ప్రాంతీయ పశు వైద్యశాల నందు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 6వ తేదీన ప్రపంచ జూనోసిస్ దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. కావున పెంపుడు కుక్కలు ఉన్నవారు ఉచితంగా యాంటీ ర్యాబిస్ టీకాలను వాటికి వేయించాలని కోరారు.
అందరికీ నమస్కారము. రానున్న జూలై 6వ తేదీ సందర్భంగా ఈ దినమును మనము జూనోసిస్ డే జరుపుకుంటాము. ఈ జూనోసిస్ డే అంటే, ఈ జూనోసిస్ అంటే ఏమంటే జంతువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులు, అంటు రోగాలు. ఈ ముఖ్యంగా ర్యాబిస్ అనుకోవచ్చు, టీబీ అనుకోవచ్చు, తర్వాత మనకు లిస్టీరియోసిస్ అనొచ్చు, సిట్టకోసిస్ అనొచ్చు, యాంథ్రాక్స్ అనే భయంకరమైన వ్యాధి కావచ్చు, బ్రూసోలోసిస్ కావచ్చు. ఇలా పలు రకాలైన వ్యాధులు జంతువుల నుంచి మనుషులకు సంక్రమిస్తాయి. దీన్నే జూనోటిక్ డిసీజెస్ అంటారు. దీన్ని పురస్కరించుకొని మనం జూలై 6న జూనోసిస్ డే జరుపుకుంటాం. ఈ ప్రత్యేకత ఏమంటే 1886 జూలై 6వ తేదీన ఈ జంతువుల నుంచి మనుషులు సంక్రమించే వ్యాధిలో ర్యాబిస్ అనేటటువంటి ప్రాణాంతకమైన జబ్బును ఆ రోజు లూయిస్ ప్యాస్చర్ అనే సైంటిస్టు జూలై 6వ తేదీ వ్యాక్సిన్ చేశాడు. అంటే ఈ జూనోటిక్ డిసీజ్కి సంబంధించినటువంటి రేబిస్ అనేటటువంటి జబ్బుకు మొట్టమొదటిసారిగా ఆ రోజు మనకు వ్యాక్సినేషన్ వేయబడింది. కాబట్టి ఈ జూలై 6న ప్రతి సంవత్సరము మనం జూనోటిక్ డిసీజ్, జూనోటిక్ డే అని జరుపుకుంటున్నాము. ఈ జూనోటిక్ డే అంటే జూలై 6న మనము ప్రతి పెంపుడు కుక్కలకు సంబంధించినటువంటి ఓనర్స్ ఆ రోజు సంబంధిత పశు వైద్యశాలకు కుక్కలను తీసుకొని వస్తే మనం ఈ రేబీస్కి సంబంధించినటువంటి టీకాలను ఈ పెంపుడు కుక్కలకు మనము వ్యాక్సిన్ చేస్తాం. సో దానివల్ల ఈ పెంపుడు కుక్కలు పెంచుకున్నటువంటి ఓనర్స్, యజమానులు ఆ కుక్కల నుంచి మనుషులకు ర్యాబీస్ రాకుండా మనము అరికట్టవచ్చును. అదే రకంగా మీకు సంబంధించినటువంటి ఏదైనా వీధి కుక్కలు కానీ, మీరు దాంతో స్నేహపూర్వకంగా మెలుగున్నటువంటి కుక్కలు ఏమన్నా ఉన్నా కానీ మీ సంబంధిత ఆసుపత్రులు కానీ తీసుకొని వస్తే ఆ రోజు మనము రేబీస్కి సంబంధించిన టీకాలు వేస్తాము. ఈ రేబీస్ అనేటటువంటి చాలా ప్రాణాంతకరమైనటువంటి జబ్బు. ఈ జబ్బు ఒకసారి సంక్రమిస్తే చావు తప్ప వేరే మార్గం లేదు. దీనికి ఎటువంటి మనకు వైద్యం ఇంతవరకు కనుగొనబడలేదు. అందువలన ప్రతి పెంపుడు కుక్కలైనటువంటి యజమాని ఈ దినమున మీరు కుక్కలను తీసుకొని వచ్చి సరైన సమయంలో టీకాలు వేపించవలను. అదే రకంగా మీ కుక్కకు కానీ ఏదైనా వీధి కుక్కలు కరిచినట్ల ఎడల మీరు ఆ కుక్కను ఆసుపత్రికి కానీ తీసుకొని వస్తే దానికి పోస్ట్ బైట్ అనేటటువంటివి ఈ రేబిస్ టీకాలు వేస్తారు. ఇవి 0 day, 3rd day, 7th day, 14th day, 28th day ఈ రకంగా మనం 5 గన టీకాలు, రేబిస్ టీకాలు కానీ వేసినట్లయితే మనము ఆ పిచ్చి కుక్క వ్యాధి నుంచి రక్షింపబడతాము. అదే రకంగా మనుషులకు కానీ మనకు కుక్క కరిచినట్లయితే సంబంధిత వైద్యశాలకు పోయినట్లయితే మనకు డాక్టర్లు కానీ మనుషులకు కానీ same 0 day, 3rd day, 7th day, 14th day, 28th day పిచ్చి కుక్క రాకుండా మనకు టీకాలు వేస్తారు. కాబట్టి రైతులు కానీ, ఓనర్స్ కానీ, ముఖ్యంగా పాల రైతులు కానీ, ఆవులు పెంచుకునే వాళ్ళు కానీ ఈ మధ్య పల్లెల్లో పిచ్చి కుక్కలు కరుస్తున్నాయి. కాబట్టి ఆవులకు మీకు కరిచిందన్న అనుమానం ఉన్నట్లయితే మీరు మీ వైద్యుని సంప్రదించి ఈ వ్యాధికి సంబంధించినటువంటి టీకాలు పశువుల ఆసుపత్రిలో ఉంటాయి. మీరు టీకాలు వేయించుకున్నామంటే ఆ ఆవు మనము పిచ్చి కుక్క వ్యాధి పడకుండా రక్షింపబడతాము, మన ఆవు సేఫ్. సో అదే రకంగా మనుషులు కానీ ఈ కుక్క బారిన పడినప్పుడైతే టీకాలు వేయించుకోండి. కాబట్టి జూలై 6వ తేదీ madanapalle లో ఉన్నటువంటి పెంపుడు కుక్క యజమానులంతా మీరు ఆసుపత్రికి వచ్చి మన పశు వైద్యశాలలో టీకాలు వేస్తారు. అదే రకంగా రామసముద్రం కానీ చుట్టుపక్కల మండలంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ జూలై 6వ తేదీ మీ సంబంధిత పశు వైద్యశాలకు వెళ్ళి ఈ టీకా కార్యక్రమం జరుపుకుంటుంది. దాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. నమస్తే.
ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ప్రభుత్వం పుస్తకాలు, యూనిఫామ్లు అందించడం జరుగుతుందని టీడీఓ శివప్రకాష్ రెడ్డి తెలియజేశారు. నేడు madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాలలో ప్రభుత్వం సరఫరా చేసిన యూనిఫారాలను, పుస్తకాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా డీఓ మాట్లాడారు. పాఠశాలలు ప్రారంభమయ్యాయని, ఇప్పటికే పిల్లలకు పుస్తకాలు, యూనిఫామ్లు అందజేయడం జరుగుతుందని అన్నారు. ఇంకా కొన్ని పాఠశాలలకు వీటిని అందించాల్సి ఉందని, త్వరలో అందజేయడం జరుగుతుందని తెలిపారు.
క్లాస్
సార్ ఇవి ఈ బ్యాగ్ ఇదే సార్. ఈ స్కూల్ వెళ్ళిపోతే అందులో కొన్ని స్కూల్ సార్ మనము 7-8 ప్యాకెట్లు కూడా ఉంటాయి సార్ ఒక్కొక్క స్కూల్కి.
కాదు,
అవును సార్, అవును సార్, 22nd వచ్చింది సార్.
22nd అయినా 10 రోజులే కదా.
ఇంకా దాంతోపాటు ఇవి కూడా
దగ్గర పెట్టుకొని కన్ఫ్యూజ్ అయిపోయి డిస్ట్రిబ్యూషన్ చేయలేదనుకో చాలా ఇబ్బంది పడతారు మీరు. మొత్తం మీ సిఆర్పీలు అందరినీ తీసుకొని నా దగ్గర రండి. మీకు MEO 1 కూడా రావాలి. మీరు అందరూ ఇన్ఛార్జ్ తీసుకొని MEO 1, 2 మీరు ఇద్దరు షేర్ చేసుకొని 136 స్కూళ్ళు ఉన్నాయి కాబట్టి మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది
సార్, ఒకే క్లాత్ మూడు జతలు.
3 పేజ్
అవును సార్.
ఇవి కూడా ఉంటుందా?
మొత్తం సెకండ్ క్లాస్ అబ్బాయిలు సార్ వచ్చి థర్డ్ క్లాస్.
వాళ్ళు ఇచ్చేది కూడా క్లాస్ వైజ్ ఇచ్చేస్తారు.
క్లాస్ వైజ్ ఇచ్చేస్తారు సార్. ఇక్కడ మార్క్ చేస్తారు సార్.
అయితే 2.1 1.8 2.10 2.10. ఈ నిక్కర్ కలిపి 1.4 ప్యాంట్.
3.6
3.1. మన madanapalle మండలంలో 7602 నుంచి నిన్నటి నుంచి స్టార్ట్ చేశారంటున్నారు. కాబట్టి విత్ ఇన్ రేపటికి కంప్లీట్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. రేపు పూర్తిగా రేపు కంప్లీట్ చేసేటట్లు ఇది చేస్తారు.
సార్, బుక్స్ పూర్తి స్థాయిలో రాలేదు.
ఓన్లీ బుక్స్ వచ్చేసి 3 ఫేజుల్లో వచ్చాయి. ఉర్దూ మీడియం కూడా వచ్చాయి. 10th class పిల్లలకి వచ్చేసి ఓన్లీ ఫిజికల్ సైన్స్ రాలేదు, మిగతా సబ్జెక్టులు అన్నీ వచ్చాయి. ఏవైతే షార్ట్ ఫాల్స్ ఉన్నాయో అవి కూడా మేము సప్లై చేస్తాం.
సెవెంత్ కూడా మూడు బుక్లు వచ్చాయి సార్. యాక్చువల్గా మూడు టైటిల్స్.
సెవెంత్ 3 మూడే వచ్చాయి.
మూడే వచ్చింది సార్. నైట్ దాదాపు అన్నీ కలిపి ఒక 10-18 వేలు
థర్డ్ ఫేజ్లో నిన్న జరుగుతున్నాయి.
వచ్చింది నైట్.
ఇప్పుడు ప్రజెంట్ అయితే థర్డ్ ఫేజ్లో నిన్నటి నుంచే స్టార్ట్ అయినాయి. మండలాలు 4 రోజుల నుంచి స్టార్ట్ అయినాయి మన జిల్లాకు. అది కూడా ఈ 2-3 డేస్లో అన్ని స్కూల్ మండల పాయింట్స్ చేరుతాయి. మండల పాయింట్స్ నుంచి స్కూల్ కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే వచ్చిన వెంటనే ఇది పెద్ద మండలం కాబట్టి 1 or 2 డేస్లో కంప్లీట్ చేయమని చెప్పాము.
Madanapalle పట్టణంలోని శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయానికి ఆయన 8వ తరం వారసులు శ్రీ వీరభద్ర స్వామి సందర్శించారు. ఆలయంలో జరిగే పూజ కైంకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఆలయ అభివృద్ధికి సూచన చేశారు.
Madanapalle పురపట్టణ భక్త మహాశయులకు, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భక్త మహాశయులకు యావన్మందికి తెలియచేస్తున్న భక్తిపూర్వక విన్నపము. నేడు జగద్గురు శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 8వ తరం వంశీయులు వీరభద్ర స్వాముల వారు నేడు పర్యటన చేస్తూ, అనగా తెలుగు రాష్ట్రములు మరగా కన్నడ రాష్ట్రమున పర్యటన చేస్తూ స్వామివారి తత్వ ప్రచారం చేస్తూ ఇప్పుడే కొద్ది క్షణముల క్రితమే madanapalle పట్టణములో కదిరి మెయిన్ రోడ్డు నందు వెలసి ఉన్న శ్రీ గోవిందమాంబా సమేత జగద్గురు శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయమున విచ్చేసి స్వామివారిని పాదార్చన కావించి ఇక్కడకు విచ్చేసిన అశేష భక్త మహాశయులకు, ఆలయ కమిటీ సభ్యులకు, విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం సోదరులకు మహదాశీర్వచనము అందజేసి స్వామివారి దివ్య ప్రబోధమును బోధించి తత్వములను బోధించి మహాశిష్యులు అందజేయడం జరిగినది. వారికి శతద అన్యథ సర్వద శతద సహస్రద కృతజ్ఞతాభివందనములు తెలియచేస్తూ వారి ఆశీస్సులు మాపై ఎల్లవేళలా ఉండాలని స్వామివారిని అర్చిస్తున్నాం. జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ.
హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబక్కర్ దంపతులు తమ వివాహ మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఫుడ్ బ్యాంక్ నందు అన్నప్రసాదాన్ని ఉంచడం జరిగింది. వారి వివాహం రోజున సుమారు 52 మంది వరుడితో సహా రక్తదానం చేయడం అప్పట్లో విశేషం. ఈ సందర్భంగా అబూబక్కర్ మాట్లాడుతూ సమాజంలో నివసిస్తూ సమాజం నుండి లబ్ధి పొందుతున్న మనం సమాజానికి కొంతైనా సహాయపడాలనే ఉద్దేశంతో హెల్పింగ్ మైండ్స్ సంస్థ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇందులో నా సహధర్మచారిణి ఆర్షియా భాగస్వామ్యం కావడం ఆనందంగా ఉందన్నారు.
స్నాప్ ఆడ స్నాప్ తీసినావా?
ఏడా
అవునవును.
నా
రక్తం, ఆ రక్త అవసరాలు తెలిసేంత వరకు చాలా మందికి ఏమంటే రక్తం విలువ అనేది తెలియదు. చాలా మంది ఇంకా రక్తదానం చేయడానికి కూడా వెనుకడుగు వేస్తుంటారు. రక్తదానం పైన ఎన్నో అపోహలు కూడా కలిగి ఉంటారు. రక్తాన్ని దానం చేస్తే సన్నగైపోతామేమో, ఇంకోటి ఏదో అయిపోతామేమో. అందరూ గుర్తుపెట్టుకోవాలి, రక్తదానం చేస్తే క్యాన్సర్ వచ్చే, గుండెపోటు వచ్చే అవకాశాలు చాలా తగ్గుతాయి. అదేవిధంగా మనం రక్తదానం చేస్తే ఇంకా ఆరోగ్యవంతులుగా తయారవుతాం. హెల్పింగ్ మైండ్స్ ఈ 11 ఏళ్ల ప్రయాణ సేవా కార్యక్రమం ఏమంటే, గత సంవత్సరం జూలై 2వ తేదీన నా వివాహ వేడుకలో నాతో పాటు దాదాపు 52 మంది రక్తదానం చేయడం అంటే అది సాదాసీదా విషయం కాదు. ఎందుకంటే వివాహ వేడుకలో రక్తదానం అంటే అటువైపు బంధువుల్ని ఇటువైపు బంధువుల్ని ఇద్దరిని ఒప్పించి రక్తదానం చేయాలి. అది నా పెళ్లిలో సాధ్యమైంది. వివాహ వేడుకలో వరుడు రక్తదానం చేయడం అనేది ఒక సరికొత్త చరిత్ర. ఆ సరికొత్త చరిత్రకు శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యంగా నా ధర్మపత్ని అర్షియా గారికి, అదేవిధంగా హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ రక్తదానం పైన అపోహలు వీడి రక్తదానం చేయడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. డయేరియా ప్రబలకుండా ప్రజల్లో అవగాహన కల్పించే కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అడిషనల్ డిఎంహెచ్ఓ రమేష్ బాబు వెల్లడి. madanapalle అడిషనల్ డిఎంహెచ్ఓగా బాధ్యతలు చేపట్టిన రమేష్ బాబును సన్మానించిన వైద్య సిబ్బంది. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులకు టీ స్టూల్ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. డీఈఓ శివప్రకాష్ రెడ్డి వెల్లడి. madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన శిక్షణ తరగతుల్ని ప్రారంభించిన డీఈఓ. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.